Global star ram charan నటించిన గేమ్ ఛేంజర్ సినిమాపై మిక్స్డ్ టాక్ వచ్చింది. అయినా కూడా ఆ సినిమా తొలి రోజు మంచి కలెక్షన్స్ రాబట్టింది. కానీ సినిమాపై విపరీతమైన నెగిటివిటీ జరిగింది. సోషల్ మీడియా వేదికగా కొంతమంది పనిగట్టుకుని మరీ గేమ్ ఛేంజర్ పై నెగిటివిటీని పెంచేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఓ లోకల్ ఛానల్లో ఏకంగా సినిమా హెచ్డి ప్రింట్ వేసేశారు. ఇలా గేమ్ ఛేంజర్ పై చాలా కుట్ర జరిగింది. ఇదే విషయంపై ఇండైరెక్ట్ గా స్పందించిన మ్యూజిక్ డైరెక్టర్ thaman ఇటీవలే డాకు మహారాజ్ సక్సెస్ ఈవెంట్లో సినిమాను చంపేయకండి అంటూ నెగిటివ్ ట్రోల్స్ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. అయితే తాజాగా ఈ వ్యాఖ్యలపై మెగాస్టార్ chiranjeevi స్పందించారు. thaman నెగిటివ్ ట్రోల్స్ గురించి మాట్లాడుతూ సక్సెస్ వచ్చిందని చెప్పాలంటే కూడా ఇప్పుడు నిర్మాతలకు చెప్పబుద్ధి కావడం లేదు. అలా చెబితే అతడిపై మళ్ళీ ఏదో నెగిటివ్గా ట్రోల్ చేయడం, ట్రెండ్ చేయడం జరుగుతుంది. మీరు చేసే నెగిటివ్ ట్రోల్స్ వల్ల నిర్మాతల జీవితాలపై ఎఫెక్ట్ పడుతుంది. మన సినిమాను మనమే చంపేసుకుంటే ఏం బతుకు బతుకుతున్నాం అనేది అర్థం కావడం లేదు. విపరీతమైన ట్రోల్స్ వల్ల బాధగా ఉంది. ఒక సక్సెస్ను ఓపెన్గా చెప్పలేకపోతున్నాము. ఇది ఎంత దురదృష్టకరం. మీరు పర్సనల్గా కొట్టండి, కానీ సినిమాను చంపేయకండి, అదే నేను వేడుకుంటున్నాను అంటూ చెప్పారు thaman. దీనిపై చిరు స్పందిస్తూ, డియర్ thaman, నిన్న నువ్వు మాట్లాడిన మాటలు హృదయాలను తాకేలా ఉన్నాయి. ఎప్పుడు సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఇంత ఆవేదన ఉండడం నాకు ఒకంత ఆశ్చర్యంగా కూడా అనిపించింది. కానీ మనసు ఎంత కలత చెందితే నువ్వు ఇలా స్పందించావో అని అనిపించింది. సినిమా విషయం అయినా, క్రికెట్ అయినా, మరో సామాజిక సమస్య అయినా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకు ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందని ఆలోచించుకోవాలి. ఎవరో అన్నట్టు మాటలు ఫ్రీనే. Words can inspire and words can destroy. Choose what you wish to do. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలను కూడా అంతే పాజిటివ్గా ముందుకు నడిపిస్తుంది అంటూ ట్వీట్ చేశారు. అంటే గేమ్ ఛేంజర్ పై కావాలనే నెగిటివిటీని స్ప్రెడ్ చేసినట్టు మెగాస్టార్ కూడా భావిస్తున్నట్టు ఆయన మాటలను బట్టి అర్థమవుతోంది. మరి ఈ విషయంపై బహిరంగంగా మాట్లాడకపోయినా అందుకు కారణమైన వారిని ఇంటర్నల్గా గుర్తించే పనిలో chiranjeevi ఉన్నట్టు సమాచారం. thaman వ్యాఖ్యలతో పాటు చిరు స్పందించిన తీరుపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.